హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు రెండు సమ్మర్ కూల్ డ్రింక్స్ రెండు చేస్తున్నానండి. బాడీ చాలా రెండు మూడు రోజులు కూల్గా ఉంటుందండి. తాటి ముంజలతో జ్యూస్ చేస్తున్నాను నేను. ఇవి తాటి ముంజలు చేలోంచి తీసుకొచ్చారు. చేలోంచి తీసుకురావడం వల్ల నేను చేలోంచి తీసుకొస్తే నేను చక్కగా అన్ని వాటిలోంచి గుజ్జు తీసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత పటికి బెల్లం వేసుకుంటున్నాను. ఇందులో పంచదార వేసుకోవట్లేదు, బాడీకి చలవ చేస్తుంది, చాలా మంచిదని. తర్వాత కాచి చల్లారబెట్టిన మిల్క్ తీసుకున్నాను. సబ్జా గింజలు నానబెట్టి ఉంచుకున్నాను. తర్వాత సగ్గుబియ్యం కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఉన్నాయి కదా, మనం ఏంటవి ముంజులు ముంజులు వేసాను. ముంజులు వేసిన తర్వాత అందులో పాలు, ఆ తర్వాత కొంచెం కూల్ వాటర్ వేసి మిక్సీ పట్టి తీసుకొచ్చాను. పటికి బెల్లం కూడా వేసాను. పటికి బెల్లం, పాలు, తాటి ముంజులు, మిల్క్ అవన్నీ వేసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మనం దాంట్లో కొంచెం ఉడకబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. సగ్గుబియ్యం కూడా బాడీకి చాలా సలవ చేస్తుందండి. ఎండాకాలం అంతా వాడుతా వాడుతూ ఉంటే బాడీ అనేది కూల్గా ఉంటుంది ఎప్పుడూను. ఇప్పుడు ఈ చేసిన డ్రింక్ తాగితే రెండు రోజుల వరకు బాడీ కూల్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను సగ్గుబియ్యం ఉడకబెట్టి వేసిన తర్వాత ఒక స్పూను సబ్జా గింజలు ఒక స్పూన్ వేసాను. తర్వాత పే ఇవి ఉన్నాయి కదా తాటి ముంజులు, ఆ ముంజుల్ని ఏం చేశానంటే కొన్ని ఉంచుకున్నాను. ఉంచుకుని అవి ముక్కల కింద కట్ చేసుకొని పైన వేసుకున్నాను. ఎందుకంటే మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటే చక్కగా అవి తినడానికి క్రంచీగా అలా అలా నవ్వులుతుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని నేను పైన కొద్ది ముక్కలు వేసుకున్నాను అనమాట. ఈ డ్రింకు మీరు ఈ తాటి ముంజలు దొరికినంతసేపు చేసుకోండి. దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే మీకు కావాలితే కొబ్బరి నీళ్ళు కూడా పోసుకుని చేసుకోవచ్చు. నేను కొబ్బరి నీళ్ళు వేయలేదు. మనకి సేమియా పాయసం టేస్ట్లా ఉంటుంది దీని టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. బాడీ రెండు మూడు రోజుల వరకు కూల్గా ఉంటుంది. టేస్ట్లో అయితే కాంప్రమైజ్ అయ్యేదే లేదు, అంత టేస్ట్ ఉంటుంది. నేను టేస్ట్ చూస్తున్నాను, సూపర్ ఉంది. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నామంటే కూల్గా ఇది డిజర్ట్లా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే ఎంతో బాగా నచ్చింది. తర్వాత ఇంకో డ్రింకు నన్నారి షర్బత్ డ్రింక్ డ్రింక్ ఒకటి చేస్తున్నాను. ఈ రెండు డ్రింకులు కూడా బాడీకి కూల్ చేసేవే, సమ్మర్ స్పెషల్ అనమాట ఇవి. ఎప్పుడు కూడా సమ్మర్లో నేను ఈ నన్నారి షర్బత్ తెచ్చుకుంటాను.
మారేడు కానీ, నన్నారి కానీ, లేకపోతే ఒట్టి వేలుతో చేస్తారు అది కానీ. ఇందులో రెండు మూడు మనకి ఫ్లేవర్స్ ఇవి ఉన్నాయండి. నేనైతే ఇప్పుడు నన్నారి తీసుకున్నాను. ఒక గ్లాస్, పెద్ద గ్లాసు కూలింగ్ వాటర్ తీసుకున్నాను. మీకు కావాలంటే సోడా వేసుకోవచ్చు. నేనైతే సోడా తీసుకోలేదు ఈరోజు. సోడా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను మింట్ వేద్దామనేసి సోడా తీసుకోలేదనమాట. నేను తీసుకున్న గ్లాస్ కూలింగ్ వాటర్కి సరిపడగా నేను నన్నారి తీసుకున్నాను. ఇంచుమించు ఒక రెండు స్పూన్లు, నేను తీసుకున్న ఆ స్పూన్తో స్పూనున్నర ఉంటుంది వేసాను. కరెక్ట్గా సరిపోయింది తీపి అనేది నాకు. నేను ఒక నిమ్మ చెక్క పిండుకుంటున్నాను. ఒక చెక్క అయితే పులుపు అనేది సరిపోయింది. చిన్న నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ కాదు. మీకు ఎవరికైనా సోడా ఇష్టమైతే సోడా మాత్రం వేసుకోండి, సూపర్ ఉంటుంది. నా దగ్గర సోడా అవైలబుల్గా లేదని నేను వాటర్ వేసుకున్నాను. మనకి ఏది ఇంట్లో ఉంటే దాంతో ఈజీగా చేసుకునేలా నేను చేసి చూపిస్తున్నాను. సగ్గుబియ్యం నానబెట్టాను కదా నేను, అవి మొన్న మిగిలిపోయినవని ఫ్రిడ్జ్లో పెట్టాను. అయితే ఇది కొంచెం ఐస్ కట్టేసింది, చల్లగా ఉంటుంది కదా అని వేసేసాను. తర్వాత నిమ్మకాయ కూడా పిండేసాం కాబట్టి ఇప్పుడు నేను కొద్దిగానే వేసుకుంటున్నాను. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. పొయ్యి అంటించే పని ఉండదు, ఏమీ ఉండదు, చాలా ఈజీ అనమాట. నేను చూపించే రెండు డ్రింకులు కూడా మనకి హెల్త్కి మంచిది. ఇందులో చెడువి ఏమీ లేదు. మనం పటికి బెల్లం వేసుకుంటే ఒంటికి చలవ బాగా చేస్తాయి. అందుకే నేను పటికి బెల్లం వాడుతున్నాను ఎండాకాలం కాబట్టి. మీరు కూడా పటికి బెల్లమే వాడండి. పటికి బెల్లం బాగా ఓవర్ హీట్ని తగ్గించి బాడీ అనేది మంచి కూలింగ్ ఇస్తుందండి. చాలా కూలింగ్ ఇస్తుంది, అంత బాగుంటుంది. నేనైతే చేసిన వెంటనే ఒక గ్లాస్ తాగేస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చుతుంది నన్నారి సర్బత్ అనేది. ఇలాంటి మంచి మంచి వంటలు కానీ ఇవి కానీ మీకు వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రెండు డ్రింకులు ఇంట్లో చేసుకోండి, చాలా బాగుంటాయి. Bye friends.